chilakaluripet పట్టణంలోని రైతు బజార్ ప్రక్కన నూతనంగా ఏర్పాటు చేసిన సిరి డ్రెస్సెస్ డివైన్ షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమం ఆదివారం అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. నూతన హంగులతో నిర్మించిన సిరి డ్రెస్సెస్ వారి 11వ షోరూం ప్రారంభోత్సవానికి తెలుగు సినిమా హీరోయిన్ కేతిక శర్మ ముఖ్య అతిథిగా విచ్చేసి షోరూం ప్రారంభించారు. ఈ సందర్భంగా సిరి డ్రెస్సెస్ డివైన్ ప్రొపరేటర్ మాజేటి సురేష్ మాట్లాడుతూ, chilakaluripet లో మగవాళ్ళ ఏకైక షోరూంగా ఏర్పడిన సిరి డ్రెస్సెస్లో లేడీస్ సంబంధించిన అన్ని రకాల వస్త్రాలు 499 రూపాయల నుండి లభిస్తాయన్నారు. అలాగే 200 నుంచి 1,00,000 రూపాయల వరకు అన్ని రకాల చీరలు లభిస్తాయన్నారు. సొంత తయారీతో సిరి బ్రాండ్ మీద అత్యంత నాణ్యమైన వస్త్రాలు అందిస్తున్నట్లు తెలిపారు. chilakaluripet ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఇక సినిమా హీరోయిన్ కేతిక శర్మ chilakaluripetకు రావడంతో ఆమె అభిమానులు పెద్ద ఎత్తున సిరి డ్రెస్సెస్ షోరూం వద్దకు చేరుకొని ఆమెతో సెల్ఫీలు దిగేందుకు పోటీ పడ్డారు. దీంతో ఎన్ఆర్టీ సెంటర్ అంతా కూడా సందడి వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా మోడర్న్ గ్రూప్ సంస్థల డైరెక్టర్ చేబ్రోలు మహేష్తో పాటు పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
పునర్వా.